ఆంధ్రప్రదేశ్ ఆక్వా రంగానికి ఆస్ట్రేలియా సహకారం. మంత్రి నారా లోకేష్తో సీఫుడ్ ఇండస్ట్రీ ప్రతినిధుల భేటీ అయ్యారు. సిడ్నీలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన సముద్ర ఉత్పత్తుల రంగం, ఆక్వా సెక్టార్ అంతర్జాతీయ స్థాయిలో మరింత పటిష్టం కావాలన్న లక్ష్యంతో రాష్ట్ర విద్యా, IT, electronics శాఖల మంత్రి నారా లోకేష్ ఆస్ట్రేలియాలో పలు వ్యాపార, పరిశ్రమ ప్రతినిధులతో భేటీలు కొనసాగిస్తున్నారు. తాజాగా ఆయన సిడ్నీ సమీపంలోని పారమట్టాలో seafood industry Australia seafood industry Australia S I A ప్రతినిధులతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా సంస్థ సీఈఓ వెరోనికా పాపకోస్టా, ఎంగేజ్మెంట్ మేనేజర్ జాస్మిన్ కెల్లే మరియు ఇతర ప్రతినిధులు పాల్గొన్నారు. ఈ భేటీలో ఆంధ్రప్రదేశ్లో ఆక్వారంగ అభివృద్ధి, ఎగుమతి అవకాశాలు, ప్రాసెసింగ్ సదుపాయాల విస్తరణ వంటి అంశాలపై విస్తృత చర్చ జరిగింది. మంత్రి నారా లోకేష్ మాట్లాడుతూ, ప్రపంచవ్యాప్తంగా ఉన్న కొనుగోలుదారులతో ఆంధ్రప్రదేశ్ సముద్ర ఉత్పత్తుల ఎగుమతిదారులను అనుసంధానించేలా ట్రేడ్ మిషన్లు, నెట్వర్కింగ్ కార్యక్రమాలు, బిజినెస్ మీటింగ్లు నిర్వహించేందుకు సీఫుడ్ ఇండస్ట్రీ ఆస్ట్రేలియా ముందుకు రావాలి అని కోరారు. అదేవిధంగా రాష్ట్రంలో ఉత్పత్తి అవుతున్న చేపలు, రొయ్యలు, ఇతర సముద్ర ఆహార ఉత్పత్తుల నాణ్యతను పెంచడంలో ఆధునిక సాంకేతికత అవసరాన్ని మంత్రి వివరించారు. Processing, cold chain management, quality packaging వంటి అంశాలలో ఆంధ్రప్రదేశ్ ఆక్వా రంగానికి సాంకేతిక సహాయం, నైపుణ్యం అందిస్తే రాష్ట్రం నుంచి ఎగుమతి అయ్యే ఉత్పత్తులు అంతర్జాతీయ మార్కెట్లో మరింత పోటీ స్థాయికి చేరతాయి అని లోకేష్ అన్నారు. సీఫుడ్ ఇండస్ట్రీ ఆస్ట్రేలియా ప్రతినిధులు కూడా ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ఆక్వా ఉత్పత్తుల నాణ్యత, శ్రేణి, ఉత్పత్తి స్థాయిలపై ప్రశంసలు వ్యక్తం చేశారు. ఇరువైపులా భవిష్యత్ సహకారానికి అనువైన రంగాలను గుర్తించేందుకు వర్కింగ్ గ్రూపు ఏర్పాటు చేసేందుకు అంగీకరించారు. మంత్రి లోకేష్ పేర్కొన్నట్లు, ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు, భీమవరం, కాకినాడ ప్రాంతాలు ఇప్పటికే సముద్ర ఉత్పత్తుల ఎగుమతుల్లో దేశవ్యాప్తంగా ముందంజలో ఉన్నాయని, ఇప్పుడు ప్రపంచ స్థాయిలో వాటి బ్రాండ్ విలువ పెంపు దిశగా ప్రభుత్వం కృషి చేస్తోందన్నారు. ఆస్ట్రేలియా పర్యటనలో భాగంగా మంత్రి నారా లోకేష్ విద్య, ఇన్నోవేషన్, టెక్నాలజీ రంగాల ప్రతినిధులతో కూడా పలు సమాలోచనలు జరుపుతున్నారు. ఈ పర్యటన ద్వారా రాష్ట్రానికి విదేశీ పెట్టుబడులు, సాంకేతిక సహకారం లభించనున్నాయని అధికార వర్గాలు పేర్కొన్నాయి.